అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike YouTube channel. So మనం ఈరోజు మన ఎస్ మైక్ యూట్యూబ్ ఛానల్లో ఆలస్యం చేయకుండా ఆ, వెలుగు పేపర్లోకి వెళ్దాం, మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాము. సో మొదలుగా చూసుకున్నట్టయితే వెలుగు పేపర్ చూసుకుందాము. ముస్తాబవుతున్న అయోధ్య ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ఆ, ప్రాణ ప్రతిష్ఠ, శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వెల్లడి. టీటీడీ నుంచి లక్ష లడ్డూలు. సో ఎట్టకేకలకైతే సో మన శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం ట్రస్ట్ అయితే తయారైందట, ముస్తాబు అయిపోయిందట. ఈ నెల ఇరవై రెండో తారీఖు ఈ నెల ఇరవై రెండో తారీఖున సో ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు అయితే ప్రతిష్టాన చేస్తున్నారట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే యూపీఎస్సి తరహాలో టిఎన్పిఎస్సి కమిషన్ ప్రక్షాళన చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ నాటికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడి. ఢిల్లీలో యూపీ యూపీ ఎస్సీ చైర్మన్ మనోజ్ ఆ, సోనీతో భేటీ. టిఎస్పిఎస్సి ప్రక్షాళన, యూపీఎస్సి పనితీరుపై చర్చ, సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి. టిఎస్పిఎస్సి చైర్మన్ సభ్యులు ఆ, సిబ్బందికి శిక్షణ ఇస్తామని యూపీఎస్సి చైర్మన్ హామీ. సో ఇదేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ, మొన్న ఎలక్షన్లో హామీలో భాగంగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఒక మేనిఫెస్టోలో చెప్పడం, హామీలో భాగంగా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి డిసెంబర్, మళ్ళీ డిసెంబర్ కల్లా, అంటే వన్ ఇయర్, సో డిసెంబర్ కల్లా రెండు లక్షల ఉద్యోగాలు అయితే భర్తీ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారట. సో అని చెప్పేసి ఆ, మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెల్లడించడం జరిగింది. సో దానికి సంబంధించి ప్రక్షాళన చేస్తున్నారు. ఆ, చూద్దాం. వాస్తవానికి మెయిన్ ఈ ఉద్యోగాల వల్లనే, నిరుద్యోగుల వల్లనే ఎక్కువ శాతం అయితే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అనేది అధికారం కోల్పోయిందని అందరికీ తెలిసిన, ముఖ్యంగా తెలిసిన విషయం అయితే ఇది. ఎందుకంటే యువత, చదువుకున్న యువత ఆ ఉద్యోగాలు లేక, సో ఎగ్జామ్స్, ఈ పోటీ పరీక్షలు పెట్టి ఆ ఆ పరీక్షలు పేపర్ లీకేజీలు చేసి వాళ్ళ జీవితాలతో చెలగాట వాడుకోరు బిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. సో బాగా కసితోటి ఆ పార్టీని ఆ, ఓడగొట్టి ఇలా కాంగ్రెస్ పార్టీకి అధికారం అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అది కేవలం యువత వల్లనే, ముఖ్యంగా విద్యార్థుల వల్లనే, చదువుకున్న విద్యార్థులనే. ఈ బీఆర్ఎస్ ఉన్నంతకాలం ఉద్యోగాలు రావు, వచ్చిన ఒకవేళ పోటీ పరీక్షలు పెట్టిన పేపర్ లీకేజీలు అన్న వంకతోటి మొత్తం పోస్ట్ పోన్ చేసేస్తారు, ఉద్యోగాలు రాకుండా చేస్తారన్న ఉద్దేశంతో సో బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టి ఇలా ఇంట్లో కూర్చోబెట్టి కాంగ్రెస్ పార్టీని అయితే గద్దె ఎక్కించారు. సో వీళ్ళు మాత్రం వీళ్ళు కూడా రేపు వీళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు కనుక ఇవ్వకపోతే వీళ్ళను కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ను కూడా ఆ యువత చదువుకున్న విద్యార్థులు ఇంటికి పంపిస్తారు. సో చూద్దాం. నెక్స్ట్ చూసుకున్నట్టే తెలంగాణ భవన్లో పట్నం వర్సెస్ పైలట్ చేవెళ్ళ లోక్సభ సెగ్మెంట్ సమీక్షలో ఇరు వర్గాల మధ్య లొల్లి. పట్నం మహేందర్ రెడ్డి వల్లే ఓడి ఓడానంటూ పైలట్ రోహిత్ రెడ్డి ఫైర్. కుర్చీలు విసురుకున్న రెండు వర్గాల నేతలు సర్ది చెప్పిన హరీష్ రావు. సో హైదరాబాద్లో తెలంగాణ భవన్లో అయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కుర్చీలు కుర్చీలు మరీ విసురుకొని కొట్టుకుర్రట. Patnam Mahender Reddy versus Pilot Rohith Reddy. So Patnam Mahender Reddy వల్లనే రోహిత్ రెడ్డి ఓడిపోయింది అని చెప్పేసి గొడవ పెట్టుకుర్రట. ఏం లేదు, వాస్తవానికి చెప్పాలంటే ఆ హైదరాబాద్లో సిటీకి సంబంధించి బీఆర్ఎస్ ఫేవర్ ఉన్నారు, కానీ ఈ వేరే నియోజకవర్గాలల్లో ఈ ఎమ్మెల్యేల ఓవర్ యాక్షన్ వల్ల ఎమ్మెల్యేలు అసలు ఏం చేయాలో అర్థం కాక టైం పాస్కు తిరిగేది బీఆర్ఎస్ పార్టీలో. ఎక్కడ ఫంక్షన్ అవుతుందా, ఎక్కడ పెళ్ళి అవుతుందా, ఎక్కడ శారీ ఫంక్షన్ అవుతుంది, ఎక్కడ గృహప్రవేశం అవుతుంది అని వాళ్ళ ఆ ముఖ్య నాయకుల ఫంక్షన్లకు పోయి టైం పాస్ చేసేది తప్ప అభివృద్ధి అనేది చేయలే, అభివృద్ధి చేయనీయలేదు, చేయలేదు. సో అందుకే ఓడిపోయారు. ఇక దానికి తోడు వాళ్ళు చేసిన దందాలు, అవినీతి వీటి వల్లనే ఓడిపోయారు. కానీ సరే, ఎవరి మీద వాళ్ళు అయితే వాళ్ళు వాళ్ళైతే కొట్టుకోవడం జరిగిందట. సో వాళ్ళ గొడవని హరీష్ రావు గారు సర్ది చెప్పారు. సో నెక్స్ట్ వీళ్ళు ఇట్లా కొట్టుకోకుండా ప్రజలకు దగ్గర అయ్యి ప్రజలకు ఏం చేస్తారో చెప్పి చేస్తే ఎంతో కొంత ఇప్పుడు లోక్సభ సీట్లు అయితే వస్తాయి, కానీ లేకపోతే ఇబ్బంది పడతారు. సో చూద్దాం. డిఎస్సికి సర్కార్ కస డిఎస్సికి సర్కార్ కసరత్తు, పదకొండు వేల పోస్టులు భర్తీ చేసే ఛాన్స్. డిఈఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, గత నోటిఫికేషన్ మరిన్ని పోస్టులు యాడ్. సో మెయిన్ డిఎస్సి, పాపం ఈ డిఎస్సి గురించి అయితే ఎంతో మంది వెయ్యి కళ్ళతోనే ఎదురు చూస్తున్నారు నిజంగా చెప్పాలంటే. సో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏలే డిఎస్సి. సో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకైతే దాని మీద కసరత్తు చేస్తున్నారట. వాస్తవానికి ఇప్పుడు చూసిరా, బీఆర్ఎస్ పార్టీ ఏ తప్పులు చేసిందో అయ్యే తప్పుల మీద ఫోకస్ పెట్టారు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు. వాళ్ళు చేసిన తప్పుల్ని వీళ్ళు, వాళ్ళు చేసిన మైనస్ని వీళ్ళు ప్లస్ చేసి ప్రజలకు దగ్గర అవుతారు. సో ఇట్లనే ఈ పథకాలు వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ ఇంకా నెరవేర్చుకుంటూ పోతే ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంటే మళ్ళా మళ్ళా వస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ఈ కేటీఆర్ గారు అయితే, కేసీఆర్ గారు మరి ఏం ఎదుర్కొంటారో చూడాలి. ఈ లోక్సభ ఎన్నికల తర్వాత అసలు రాజకీయం బయటపడుతుంది, స్టార్ట్ అయింది. సో నెక్స్ట్ చూసుకుంటే ఆరోగ్య ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్, ఆరు వేల పోస్టులకు భర్తీ భర్తీకి సర్కార్ సన్నాహాలు. సో ఆరోగ్య శాఖలో అయితే దాదాపు ఆరు వేల పోస్టులు అయితే భర్తీకి సన్నాహాలు చేస్తున్నారట. సో చూద్దాం. రాష్ట్రంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయండి, అభివృద్ధి పనులకు రక్షణ శాఖ భూమి ఇవ్వండి, డిఫెన్స్ మినిస్టర్ రాజ్ రాజ్నాథ్ సింగ్ కు రేవంత్ విజ్ఞప్తి. పెండింగ్ నిధులు విడుదల చేయాలని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలకు వినతి. సో రాష్ట్రంలో సైనిక్ స్కూల్ వాస్తవానికి ఇది పెడితే చాలా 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 అసలు చాలా మంది ఆ యువతకి కానీ పిల్లలకు కానీ చాలా ఉపయోగపడుతుంది. ఈ ఆలోచన కాంగ్రెస్ గవర్నమెంట్కి రావడం అనేది చాలా గొప్ప విషయం. సో నెక్స్ట్ చూసుకున్నైతే గొర్రెల పంపిణీ స్కీమ్లో బ్రో బ్రోకర్ల దందా, ఇటీవల వెలుగులోకి రెండు కోట్ల అక్రమాలు, గచ్చిబౌలి పిఎస్లో నలుగురిపై కేసు నమోదు, పశుసంవర్ధక శాఖలో తీగలా తీగలాగితే తీగలాగితే కదులుతున్న డొంక, మాజీ మంత్రి తలసాని ఓఎన్డి పైన అనుమానాలు. వాస్తవానికి గొర్రెల పంపకం, ఈ చేపల పంపకం, ఈ బర్రెల పంపకాలల్లో చాలా అవినీతి. మరి చేపల పంప ఈ చేపలు ఫ్రీ ఉచిత చేపలు పంపిణీలు అయితే ఎంత గోల్మాల్ అంటే అంత గోల్మాల్. ఒక చెర్ల ఉదాహరణకి ఒక ఐదు వేల చేప పోయాలని వచ్చిర్రు అనుకో, వీళ్ళు వెయ్యే పోస్తారు, నాలుగు వేల చేపల డబ్బులు బిస్కెట్. గొర్రెలు పంపిన దాంట్లో కూడా అయ్యే ఒక జత ఒక గుంపుని తీసుకొచ్చి అయ్యే అమ్మిన వాళ్ళకి అమ్ముడు, అమ్మిన వాళ్ళకి అమ్మినట్ల చాలా అవినీతి జరిగింది. సో ఇక ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే వాళ్ళు చేసిన అవినీతి మీద అయితే మొత్తం తోగుతున్నారు. ఇక ఎంత దోయినా కూడా అవినీతి చేసిరని తెలుసు, వాళ్ళు అవినీతి చేసిరు కాబట్టి ఇలా వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టరు. సో మీరు జర ఊకే అప్పులేని గిప్పులేని అని కాకుండా జర మీరు స్టార్ట్ చేస్తే బెస్ట్. మునుగోడులో బెల్ట్ షాపులు క్లోజ్, నియోజకవర్గంలో రెండు వేల దుకాణాలు బంద్. బా సూపరే. నిజంగా చెప్పాలంటే రాజగోపాల్ రెడ్డి గారు నిజంగా మీరు ఈ సందర్భంగా హ్యాట్సప్ సార్. నిజంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నారంటే, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బెల్ట్ షాపులు మొత్తం రద్దు చేస్తాము అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కేసీఆర్ పాలన ఉన్నప్పుడు ఒక్క బజార్కి పది బెల్ట్ షాపులు ఉండి అసలు తాగి అంతా ఆగమాగం అయిపోయింది. సో మేము వచ్చిన తర్వాత బెల్ట్ షాపులు రద్దు చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మొట్టమొదటిగా దీని మీ ఈ విషయాన్ని చాలా సీరియస్గా అయితే ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు చాలా సీరియస్ తీసుకున్నారు. సీరియస్ తీసుకొని నా నియోజకవర్గంలోనే ఫస్ట్ బంద్ చేయాలి, అంతా యువత కానీ ఏది కానీ మొత్తం ఆగమైపోతున్నారు ఈ బెల్ట్ షాపుల వల్ల అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో రెండు వేల రెండు వేల బెల్ట్ షాపులు బంద్ చేయించిండ్రట మునుగోడు నియోజకవర్గంలో. సో అందరు ఎమ్మెల్యేలు కూడా అందరి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇట్లనే బెల్ట్ షాపులు బంద్ బంద్ చేపిస్తే చాలా మంచిది, ప్రజలకు చాలా మంచి జరుగుద్ది. సో రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు, అందులో భాగంగానే జరుగుతుంది. సో చూద్దాం ఏం జరుగుతుంది.
నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఓవర్ స్పీడ్కు ఐదుగురు బలి, ఆటో బైక్ను వేగంగా ఢీకొట్టిన డీసీఎం వ్యాను, స్పాట్లో ముగ్గురు, హాస్పిటల్లో ఇద్దరు మృతి. మహబూబ్నగర్ జిల్లా ఘటన. డీసీఎంకు నిప్పు పెట్టిన స్థానికులు, పోలీసులపై దాడికి యత్నం. రాత్రి దాకా కొనసాగిన ఆందోళన, కిలోమీటర్ల మేర నిలిచిన వెహికల్స్. ఈ పోలీసు వాళ్ళు కూడా చాలాసార్లు చెప్తారు, అతి స్పీ ఎక్కువ స్పీడ్ పోవద్దు, ఎక్కువ స్పీడ్ పోవద్దు అని చెప్పేసి. పాపం ఐదుగురు అయితే చనిపోవడం జరిగిందంట. Bad luck. మమ్మల్ని ఫోర్ ట్వంటీ అంటావా, మీపై ఎనిమిది వందల నలభై చట్టం తేవాలే. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుపై జగ్గారెడ్డి ఫైర్. మీ చీటింగ్లకు లెక్క లేదు, లెక్కలన్నీ తేల్చి మిమ్మల్ని లోపలేయాలి. రేవంత్ బాగా పనిచేస్తున్నారు, హామీలన్నీ అమలు చేస్తున్నాం. Free free bus journey scheme success అని వెల్లడి. సో మొన్న కేటీఆర్ గారు అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన నాలుగు వందల ఇరవై పథకాలని కేటీఆర్ గారు four twenty Congress government four twenty cheating హామీలను ఇచ్చింది, వాళ్ళు నెరవేర్చలేకపోతున్నారని చెప్పేసి ఒక బుక్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దాని మీదనే ఈరోజు జగ్గారెడ్డి గారు అయితే ఫైర్ అవుతున్నారు హరీష్ రావు గారి మీద అండ్ కేటీఆర్ గారి మీద. సో మమ్మల్నే ఫోర్ ట్వంటీ అంటారా, మీ మీ మీద ఎనిమిది వందల నలభై చట్టం తీసుకురావాలి, మీరు చేసిన అవినీతి, మీరు చేసిన లెక్కలన్నీ బయటికి తీసి మిమ్మల్ని లోపలేసే చట్టం తీసుకురావాలి. తెలంగాణలో మహిళల ఫ్రీ బస్సు స్కీమ్ సక్సెస్ అయిందని చెప్పేసి జగ్గారెడ్డి గారు అంటున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బాగా పనిచేస్తున్నారని చెప్పేసి పొగుడుతున్నారు. సో ఏదేమైనా కూడా పాపం జగ్గారెడ్డి గారు అయితే ఓడిపోయారు. చాలా ఇది ఒక సీనియర్ నాయకుడు ఓడిపోవడం అనేది చాలా బ్యాడ్ లక్, గెలిచుంటే బాగుండేది. సో చూద్దాం ఈ ఫోర్ ట్వంటీ బుక్లెట్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి మనం. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే నమస్తే తెలంగాణ. సో పథకాల రద్దుపై రణం, ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ ఫైర్. పెట్టుబడి సాయం ఏమాయే, ఏమిటి మోసం, తొమ్మిదిలోపై వేస్తామని మాట తప్ప మాట తప్పారేం నిరంజన్ రెడ్డి, హామీల సంగతి వదిలేసి మాపే నిందల రంజిత్ రెడ్డి, ఓటర్లను మోసం చేసిన కాంగ్రెస్ మధుసూదనాచారి, కార్య కార్యదక్షత చూపించాల్సిన సమయం ఇది. పోచారం, కాంగ్రెస్ మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్దాం. కడియం, అధికార యావతోనే కాంగ్రెస్ హామీలు. జగదీష్ రెడ్డి. సో సంక్షేమ పథకాల ఎత్తివేతకు కాంగ్రెస్ కుట్ర, ఆ కుట్రలను ఎక్కడికక్కడ తిప్పికొట్టాలి. గృహలక్ష్మి, దళిత బంధు, గొర్రెల పంపిణీ లబ్ధ లబ్ధిదారుల ప్రక్షాళన సర్కారుపై ఒత్తిడి తెద్దాం. రద్దుపై నిరసన కార్యక్రమాలు చేపడదాం. బలహీన వర్గాలకు రాష్ట్ర సర్కారు ద్రోహం. టెలికాన్ఫరెన్స్ లో ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నేతలకు కేటీఆర్, హరీష్ రావు దిశానిర్దేశం. సో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఆరు గ్యారంటీలో ఆరు గ్యారంటీలు అండ్ అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి పథకాల రద్దుపై ఏం జరిగింది, డిసెంబర్ తొమ్మిది లోపే వేస్తామని చెప్పారు. పెట్టుబడి సాయం, వాస్తవానికి రైతు బంధు, రుణమాఫీ, కరెంటు బిల్లు, గా బిల్లు, గీ బిల్లు డిసెంబర్ తొమ్మిది లోపే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడే వేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా మాట ఇచ్చిర్రు. సో రేవంత్ రెడ్డి గారు అయితే ఈ సందర్భంగా అయితే మాట తప్పిరని చెప్పుకోవచ్చు. సో సంక్షేమ పథ సంక్షేమ పథకాల ఎత్తివేతకు కాంగ్రెస్ కుట్ర చేస్తుందట. సో ఆ కుట్రలకి ఎక్కడ అక్కడ తిప్పికొట్టాలని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళ ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని అండ్ నాయకులను, నియోజకవర్గ ఇన్ఛార్జ్లు అందరూ కూడా దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. సో దళిత బంధు, గృహలక్ష్మి, గొర్రెల పంపిణీ లబ్ధిదారుల పక్షాన సర్కారుపై ఒత్తిడి తెద్దామని చెప్పారు. పాపం బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు వీళ్ళకు ఎవరెవరికైతే పాపం దళిత బంధు వచ్చి గృహలక్ష్మి వచ్చిందో అవి ఆపిరంట. ఈ ఈ సందర్భంగా నేను ఒకటే తెలియ చెప్పడం జరుగుతుందా, మీ గవర్నమెంట్ మీరు వచ్చిర్రు, మీరు చేస్తానన్న హామీలు మీరు చేస్తారు. పాపం బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న పథకాలని దయచేసి లబ్ధిదారులు ఎవరికైతే అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళకు శాంక్షన్ అయినాయో ఆ దళిత బంధు కానీ, గృహలక్ష్యం కానీ, బీసీ బంధు కానీ, ఇంకేదైనా సరే ఆ గవర్నమెంట్లో శాంక్షన్ అయినప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు ఉన్నంత వరకు అయితే ఇచ్చేయడం బెటర్. ఎందుకంటే మీరు వాళ్ళ మీద కోపంతో, బీఆర్ఎస్ పార్టీ మీద కోపంతో బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళకు వచ్చిన లబ్ధిదారుల స్కీములను ఇప్పుడు మీరు వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు వచ్చి గద్దె మీద కూర్చొని పాపం వాళ్ళకి శాంక్షన్ అయిన వాళ్ళకు మీరు వాటిని రద్దు చేయడం, పెండింగ్లో పెట్టడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. మీకు అంతగా కోపం ఉంటే ఈ లబ్ధిదారులకు <clears throat> లబ్ధిదారులు అందరూ వాళ్ళకి ఏమేమి వచ్చినా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి ఆ పథకాలు ఆ స్కీములు అయితే ఉన్నాయో కావాలంటే మీరు రద్దు చేయండి. మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన పథకాలు మీరు అమలు చేయండి. కానీ లాస్ట్ టైం వచ్చిన వాళ్ళకి మాత్రం బీఆర్ఎస్ గవర్నమెంట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన దళిత బంధు కానీ, గృహలక్ష్మి కానీ, గొర్రెల పంపిణీ కానీ, బర్రెల పంపిణీ కానీ ఏదైనా ఎవరెవరికైతే శాంక్షన్ శాంక్షన్ అని చెప్పేసి వాళ్ళకి శాంక్షన్ లెటర్ అయితే ఇచ్చిరో వాళ్ళకి ఈ సందర్భంగా కాంగ్రెస్ గవర్నమెంట్ పెద్ద మనసు చేసుకొని ఇస్తే పాపం వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకొని ఉండాలి. వాళ్ళకి శాంక్షన్ అయిన వాళ్ళకి ఇచ్చేసి మీకు నచ్చకపోతే ఈ పథకాన్ని తీసేయండి. సో ఇది ఇదైతే కరెక్ట్ పద్ధతి కాదు. <clears throat> సో టెలికాన్ఫరెన్స్లో అయితే వీళ్ళిద్దరు చెప్పడం జరిగింది. సో <clears throat> next చూద్దాం, ఆటో డ్రైవర్ ఆత్మహత్య, కుటుంబాన్ని పోషించలేకపోతున్నానే మనస్తాపం, ఇంట్లోనే కూర్చొని ఇంట్లోనే ఉరి వేసుకుని డ్రైవర్ సతీష్ గౌడ్ బల్బ్ మరణం. హైదరాబాద్లోని సోమాజిగూడ బిఎస్ ముక్తాల విషాదం, ఫ్రీ బస్సుతో పెద్ద దిక్కు కోల్పోయినామని కుటుంబం. సో వాస్తవానికి నిజంగా ఆటో డ్రైవర్లు ఇట్లా సూసైడ్ చేసుకోవడాలు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఆటో నడపలేకపోతే వేరే పని కన్నా ఎక్కడైనా ఏదైనా చిన్నపాటి ఉద్యోగం అయినా చూసుకొని చేసుకోవాలి, కానీ ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఈ ఫ్రీ బస్ వల్ల అన్న అనుకున్న ఖచ్చితంగానైతే ఆటో డ్రైవర్లకైతే అన్యాయం జరుగుతుంది. సో దీని గురించి ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచన చేయాలి. సో ఈ ఫ్రీ బస్ అనేది వాళ్ళకే నష్టం, నేను బరాబర్ చెప్తున్నా.
నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ ఇక దేశమంతా జాతీయ స్థాయిలో అమలుకు కేసీఆర్ మరో పథకం. విద్యార్థుల ఉపహార పథకానికి కేంద్రం యోచన. ఏటా నాలుగు వేల కోట్లు అవసరమవుతాయని అంచనా. రాష్ట్రంలో ఒకటి నుంచి పది తరగతులు కూడా విజయవంతంగా అమలు. సో బ్రేక్ఫాస్ట్ వాస్తవానికి బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అనేది కేసీఆర్ గారు అమలు చేయడం జరిగింది. సో దాన్ని కొనసాగిస్తే కొనసాగిస్తారట, చాలా సంతో సంతోషం. ఇట్లనే ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్న ఏ అయితే ఓకే అయినా అవి ఇచ్చేస్తేనే వీళ్ళకు మంచి పేరు వస్తుంది. మీకు నచ్చకపోతే మీరు మీరు మీ రాజకీయం మీరు చూసుకోరు, కానీ ఇలా చేయడం కరెక్ట్ కాదు. స్వేచ్ఛ పురస్కారాల్లో తెలంగాణకు నాలుగు, రాష్ట్రానికి స్వేచ్ఛ సంరక్షణ జాతీయ పురస్కారాలు. పారిశుద్ధ్య నిర్వహణలో ముందు నిలిచిన జిహెచ్ఎంసీ దక్షిణాది విభాగంలో మూడు మున్సిపాలిటీలకు అవార్డులు. ఆదర్శంగా సిద్దిపేట, గుండ్ల పోచమ్మ, గుండ్ల పోచంపల్లి, నిజాంపేట. సో స్వచ్ఛ భారత్లో భాగంగా మన తెలంగాణకైతే నాలుగు అవార్డులు అయితే వచ్చినాయట. సో ఆదర్శంగా సిద్దిపేట, గుండ్లపోచంపల్లి, నిజాంబా నిజాంపేట కూడా మూడు అవార్డులు అయితే రావడం జరిగింది. చాలా ఇది ఒక సంతోషకరమైన విషయమే. తెలంగాణ తల్లి తల్లులు భగీరథ నీళ్లు, ప్రతి ఇంటికి శుద్ధి చేసిన నల్లా నీరు, యాభై మూడు లక్షల కుటుంబాలకు శుద్ధి జలం అధికారికంగా వెల్లడించిన కేంద్రం. పైసా విధించిన మోదీ సర్కారు, అయినా మిషన్ భగీరథ పూర్తి. ఇది కేసీఆర్ సర్కారు ఘటన. వాస్తవానికి మిషన్ భగీరథ కొన్ని ఏరియాలో సక్సెస్ అయినాయి. నిజంగా చెప్పాలంటే మిషన్ భగీరథ నీళ్ళు కొన్ని ఏరియాలలో సక్సెస్ అయినాయి. మేబీ మనలో కూడా వస్తున్నాయి కదా కొన్ని, రావట్లే. సో కొన్ని ఏరియాలు అయితే వస్తున్నాయి, కొన్ని ఏరియాలు అయితే ఫెయిల్ అయినాయి. మిషన్ భగీరథలో కొన్ని ఏరియాలో సక్సెస్ అయినాయి. దేశంలోనే ఉత్తమ ఠాణా రాజేంద్ర నగర్ అమిత్ షా చేతుల మీదుగా అవార్డు. సో వాస్తవానికి స్టేషన్లకు టార్గెట్లు ఉంటాయంట, ఆ టార్గెట్ల ప్రకారం అవార్డ్స్ ఇస్తారు. మొన్న ఇది అరవపల్లి స్టేషన్ కూడా స్టేట్ లెవెల్ తెలంగాణ స్టేట్ లెవెల్లో పన్నెండు బెస్ట్ పన్నెండు అవార్డు, బెస్ట్ స్టేషన్లోనే ఆరో అవార్డు, ఆరో స్థానంలో పన్నెండో స్థానంలో నిలబడ్డది, మనకు గుర్తులేదు. పోయి ఐఎస్ఐ గారిని కూడా చిన్న చిట్చాట్ ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. సో హైకోర్టు హైకోర్టు బుద్వేల్కు వంద ఎకరాలు కేటాయిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు, వ్యవసాయ యూనివర్సిటీ భూములు న్యాయశాఖ ప్రభుత్వ నిర్ణయంపై పర్యా ప్రభుత్వ నిర్ణయంపై పర్యావరణవేత్తలకు ఆందోళన. ఆగ్రో ఫారెస్ట్ బయోడైవర్సిటీ పార్కులు ధ్వంసం, అమూల్యమైన వృక్ష జీవజాతులు కనుమరుగు, రైతులు రైతుల మేలు కోసం జరిగే పరిశోధనలకు విధుదం. సో ధరను ఉంటుందా ఉండదా, కొనసాగిస్తారా లేదో.